హాయ్ అండి, ఈరోజు సింపుల్గా thotakura fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చీలను తుంచుకొని వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని వేయాలండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు. ఇలా వెల్లుల్లి వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి అనేది కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేపుడు thotakura vepudu చేసి పెడితే డెలివరీ అయిన వాళ్లకు తల్లిపాలు అనేది బాగా వస్తాయండి. చాలా మంచిది హెల్త్కు. దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇది మంచిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కొని చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ తోటకూర అనేది ఇందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచకూడదండి. ఈ విధంగా అంతే అంతా తోటకూర అంతా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ని. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి ఏమి వేయకూడదండి. మనం ఎండుమిర్చి ఇంకా కారం వేసి చేసుకుంటాము. తోటకూర అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలి. దానికోసం మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కొద్దిగా వేగింది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. అప్పుడు తోటకూర అనేది బాగా వేగుతుంది. వెల్లుల్లిపాయలు చాలా వేసుకోవాలండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మరొకసారి మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాలు మగ్గిస్తున్నానండి. ఇప్పుడు మనకు తోటకూర అనేది బాగా వేగింది. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు తినే దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇలా ఉప్పు కారం అంతా ఈ తోటకూరకు బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కారం అంతా మన తోటకూరకు పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోండి. ఈ విధంగా మనకు thotakura fry అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ విధంగా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇందులో వెల్లుల్లి వేసు ఎక్కువగా వేసుకొని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.